ఇక తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. రాజకీయ సమీకరణాలు కూడా మారిపోతున్నాయి. రాజకీయ పార్టీల వ్యూహాలు మారిపోతున్నాయి. మరి రాజకీయ పార్టీల నాయకులు వారి మధ్య వాద ప్రతివాదనలు అయితే రోజుకు రో రోజు రోజుకు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఇక మొన్నటి వరకు మరి తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన BRS పార్టీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ హోదాలో మరి వారు అధికార పార్టీ పైన చేసే ఎదురుదాడులు, ఆ విధంగా అధికార పార్టీ అంటే Congress ఏదైతే Revanth Reddy సారథ్యంలో ఏర్పడ్డ Congress పార్టీ కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన BRS పైన కూడా దాడులకు దిగడం, అంటే ప్రతి దాడులకు దిగడం, ప్రతి దాడు అంటే వాద ప్రతివాదనలు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఇటీవల మనకు KTR కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక వేదిక పైన మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు Congress అధిష్టానం ఒకవేళ గనక రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే మరి తెలంగాణలో Congress పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో ముప్పై సీట్లు మాత్రమే వచ్చేవి అని KTR అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే KTR ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. ఇక నిన్న మొన్న అనుకుంటా మన Etela Rajender, BJP నాయకుడు Etela Rajender కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలు మరి KCR పైన కోపంతో Congress కు ఓటేయడం జరిగింది అని అనడం జరిగింది. అంటే ఈ రెండు వ్యాఖ్యల గురించి మనం చర్చిస్తే కనుక నిజానికి తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మరి ఎందుకు Congress పార్టీకి ఓటేశారు, మరి BRS కి ఎందుకు వేయలేదు, BJP కి ఎందుకు వేయలేదని మనం కొంత చర్చించుకుంటే కనుక, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉవ్వెత్తున ఎగిసిపడి నోటిఫికేషన్ల గురించి కావచ్చు, గ్రూప్ వన్ లీకేజీ గురించి కావచ్చు, తర్వాత నిరుద్యోగం గురించి కావచ్చు, అనేక ఉద్యమాలు చేపట్టడం, అదేవిధంగా వారికి కొంత కొన్ని సోషల్ మీడియా మీడియా వర్గాలు మద్దతు తెలపడం, ఈ విధంగా నిరుద్యోగుల్లో నిరుద్యోగులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా కొంత ప్రభుత్వం పట్ల వ్యతిరేకత చూపడం, ఈ విధంగా KCR పైన కొంత వ్యతిరేకత రావడం, ప్రజలు కూడా కొంత కోపాన్ని వ్యవహరించడం, కొంత BRS పార్టీ కూడా కొంత అహంకార పూరితంగా వ్యవహరిస్తుందని కూడా ప్రజల్లోపల కొంత చర్చ రావడం, ఇతరత్ర కొన్ని కారణాలు కలుపుకొని మొత్తంగా గంపగుత్తగా ఇక తెలంగాణ ప్రజలైతే Congress పార్టీకి ఓటేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ KCR పైన కోపంతోనే Congress పార్టీకి ఓటేయడం జరిగిందని మాత్రమే మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో మాత్రం ఇక్కడ ఓటు వేయలేదనేది మాత్రం మనం స్పష్టంగా చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడున్న Revanth Reddy Congress పార్టీ రాష్ట్రంలో ఎదుగుదలకు, Congress పార్టీ ఉనికిని పెంచడానికి రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వం అనేది Congress పార్టీకి చాలా పనికొచ్చిందని మనం చెప్పాలి. ఇక ఎన్నికలకు ముందు, ఎన్నికల సమయంలో కూడా రేవంత్ రెడ్డి మరి చాలా సభలు నిర్వహించడం, అంతకుముందు కూడా కొన్ని పాదయాత్రలు చేయడం జరిగింది. చాలా దూకుడుతో అధికార పార్టీ పైన ఆయన నిప్పులు చెరగడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి గురించి తెలియంది ఏముంది, మంచి వాక్చాతుర్యం, మంచి స్పీకర్, చాలా చక్కగా మాట్లాడగలుగుతాడు, యూత్ను ఆకట్టుకోగలుగుతాడు, గంటన్నర సేపైనా మాట్లాడగలుగుతాడు, మంచి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఇవన్నీ కొంత అడిషనల్గా రేవంత్ రెడ్డి కలిసి వచ్చిన అంశాలు, Congress కూడా కలిసి వచ్చిన అంశాలు. ఈ విధంగా Congress పార్టీ అనేది రాష్ట్రంలో ఏర్పడడం జరిగింది. ఒకవేళ రేవంత్ రెడ్డి గనక Congress లో లేకపోయి ఉంటే Congress పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేది కాదు. ఇక Etela Rajender అన్నాడు, అంటే KCR పైన కోపంతో మరి Congress KCR అంటే, మరి KCR మీద కోపం ఉంటే, BRS మీద కోపం ఉంటే మరి BJP కి ఎందుకు వేయలేదు? ఇక్కడ కూడా కొన్ని BJP పార్టీలు తప్పు చేయడం జరిగింది. అసలు బూ BJP ఉనికి లేని తెలంగాణలో మరి BJP కి పునర్జీవనం పోసింది బండి సంజయ్. బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రజా సంఘర్షణ యాత్రలు కావచ్చు, ఆయన చేపట్టిన వివిధ పాదయాత్రలు కావచ్చు, వాటి ద్వారా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో BJP కి మంచి ఊపు వచ్చింది. మరి BJP పార్టీ పైన ప్రజలు కూడా దృష్టి సారించడం జరిగింది. కేవలం అది బండి సంజయ్ వల్ల మాత్రమే జరిగింది. మరి ఆ తర్వాత క్రమంలో మరి రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోవడం, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మరి బండి సంజయ్ని మార్చడం, మరి బండి సంజయ్ని బండి సంజయ్ మార్పు వెనుక KCR ఉన్నాడని చెప్పి ప్రచారం జరగడం, మరి BRS BJP రెండు పార్టీలు ఒక్కటే అని ప్రజల్లోపలికి ప్రజలకు సంకేతాలు వెళ్ళడం, ఈ విధంగా ఇలా జరగడం వల్ల ప్రజలు Congress కు ఓటేయడం జరిగింది. ఒకవేళ బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉండి ఆయన అలానే పాదయాత్రలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అధికార పార్టీ పైన పోరాటం చేస్తూ చేస్తూ ఇంకా కొంత పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉండి కొంత అంటే BRS తో కొంత దూరంగా ఉండి ఒకవేళ ప్రజల్లోకి వెళ్ళగలిగితే మాత్రం ప్రజలు BJP పార్టీకి ఓటేసే అవకాశం అయితే ఉండేదని నేను భావిస్తున్నాను. అధికారం చేపట్టకపోయినా దాదాపు ముప్పై నుంచి నలభై సీట్లు BJP కి దక్కే దక్కేవని చెప్పేసి మనకు కొంత మీడియాలో కూడా కొన్ని విశ్లేషణలు కూడా మనకు వినపడడం జరిగింది. అయితే ఇక్కడ BJP తన వేలితో తన కంటిని తనే పొడుచుకుందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికైనా BJP కళ్ళు తెరిచి మరి ఒక ఒక స్టాండ్ తీసుకొని, అంటే అంతర్గత కుమ్ములాటలు పక్కన పెట్టేసి మరి BJP ని రాష్ట్రంలో బలోపేతం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నిస్తే మాత్రము అధికారాన్ని చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక KTR వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ వ్యాఖ్యలు కొంతవరకు నిజమని చెప్పొచ్చు, కొంతవరకు మరి వాస్తవం కాదనే చెప్పొచ్చు. ఇక్కడ సరే గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకతతో Congress కి వేయచ్చు, అక్కడ ప్రత్యాయం ప్రత్యామ్నాయం లేదు కాబట్టి Congress కి వేయడం జరిగింది. మరి Revanth Reddy ముఖ్యమంత్రి కావడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఏ రాజకీయ పార్టీ అయినా ఆ రాష్ట్రం లోపల ప్రజల సంక్షేమం, అభివృద్ధి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటి దిశన ప్రయాణించి ప్రజల మన్నన మన్ననలు పొందినంత కాలం ఆ పార్టీలు అనేవి ప్రజాస్వామ్య వ్యవస్థలో మనుగడను సాధిస్తాయని మాత్రం చెప్పొచ్చు.